ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై కేంద్ర మంత్రి Bandi Sanjay చేసిన కామెంట్స్ పై కౌంటర్ ఇచ్చారు మంత్రి Ponnam Prabhakar. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ కుమ్మక్కయ్యాయని ఆరోపించారు. రంజాన్ గిఫ్ట్ ఇవ్వడం, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్తో ఎన్నికలను పోల్చడంతోనే Bandi Sanjay రాజకీయ పరిణితి ఏమాత్రం ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. ఒక టీచర్ ఎమ్మెల్సీ బీజేపీ ఓడిపోయిందని, దీనికి Bandi Sanjay ఏం చెప్తారని ప్రశ్నించారు. ఈ ఎన్నికల ఫలితాలు భవిష్యత్ ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం ఉండదన్నారు పొన్నం.
ఎన్నికల ఫలితాలను ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లెక్క చూస్తున్నామో, రంజాన్ గిఫ్ట్ అనడము అంటే ఆయన రాజకీయ అవగాహనకు, ఆయన క్వాలిటీ ఆఫ్ పాలిటిక్స్కి అద్దం పడుతూ ఉంది. పాలిటిక్స్లా గెలుపోటములు జరుగుతూ ఉంటాయి తప్పకుండా. ఇది ఒక MLC Election, ఇది దానికి ఏదో జనరల్ ఎలక్షన్స్ లాగా లేకపోతే ఇంకేదో లాగా మాట్లాడుతూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ మీకు చేతనైతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఏదైనా తెచ్చి ఈ ప్రజలకు చెప్పండి. ఊరికనే మీరు పాలిటిక్స్ చేసే విధానంగా మాట్లాడితే మంచిది కాదు. డెఫినెట్లీ ఎన్నిక మీద సమీక్షించుకుంటాం. మా అభ్యర్థి కూడా ఒక విద్యా సంస్థల అధిపతి. తప్పకుండా మేము తక్కువ మెజార్టీతో ఓడిపోయినాం. అయినప్పటికీ కూడా ఈరోజు మీరు కుట్రతో ఇండిపెండెంట్ అభ్యర్థికి కౌంటింగ్లో స్పష్టంగా తెలిసింది. కౌంటింగ్లో ఇండిపెండెంట్ అభ్యర్థి రెండవ ఓటు అంతా కూడా భారతీయ జనతా పార్టీకే పడ్డది. సో ఇది స్పష్టంగా వారితోటి అవగాహన ఒప్పందం, రాజకీయ ఒప్పందం చేసుకున్నారు. అన్నిటికంటే ఎక్కువగా ఈ ఎన్నిక బీఆర్ఎస్ టీఆర్ఎస్ మైత్రిని స్పష్టంగా చూపెట్టింది. కాంగ్రెస్ ఓడగొట్టమని పిలిపించినటువంటి నాయకులు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్న నియోజకవర్గంలో పోటీ చేయకుండా ఉండడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ గెలుపుకు దోహదపడడానికి కేంద్రంలో మేము సహకరిస్తున్నాము అని చెప్పడానికి మాత్రమే జరిగినటువంటి ఎన్నిక ఇది. మేము ఇది కాంగ్రెస్ ఓడిపోయింది అనుకుంటలేము. ఈ రెండు పార్టీలు కలిసి, భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పార్టీ కలిసి ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడగొట్టడానికి ఐక్యమై కుట్ర చేసినాయని తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతాను.